గత నెల రోజులుగా కాస్త పెరుగుతూ తగ్గుతూ వస్తున్న బంగారం ధరలకు మళ్లీ రెక్కలు వచ్చేస్తున్నాయి. శుభకార్యాలు పెద్ద ఎత్తున జరిగే శ్రావణ మాసం వస్తుండడం, అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం కారణంగా పసిడి ధరలు మళ్లీ పెరుగుతున్నాయి. గత రెండు మూడు రోజుల ధరలను పరిశీలిస్తే బంగారం తులం ధర ఏకంగా పదిహేను వందల రూపాయలకు పైగా పెరిగింది. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర తొంభై తొమ్మిది వేల పది రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక వెండి ధర కూడా పెరిగింది. కేజీ వెండి ధర ఒక లక్ష పదకొండు వేల వంద రూపాయల వద్ద ఉంది. ఇక జూలై పన్నెండు శనివారం నాటి ధరలు పరిశీలిస్తే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తులం తొంభై తొమ్మిది వేల పది రూపాయలుగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల తులం గోల్డ్ ధర తొంభై వేల ఏడు వందల అరవై రూపాయలకు సమీపంలో ఉంది. కేజీ వెండి ధర ఒక లక్ష పదకొండు వేల వంద రూపాయలుగా ఉంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల నూట అరవై రూపాయలు ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై వేల తొమ్మిది వందల పది రూపాయల వద్ద ఉంది. ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల పది రూపాయలు ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద ఉంది. చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల పది రూపాయలు ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద ఉంది. బంగారం, వెండి ధరలు ఎక్కువగా అంతర్జాతీయ మార్కెట్లోని మదుపర్ల నిర్ణయాల మీద, డాలర్, రూపాయి మారకం రేటు మీద ఆధారపడి మార్పులకు లోనవుతుంటాయి.